Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో తగ్గుముఖం పట్టనున్న వర్షాలు, రానున్న రోజుల్లో వర్షాల పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ మాత్రమే తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు నుండి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నట్టు భారత వాతావరణ శాఖ ఐఎండి తెలిపింది. ఇదిలా ఉంటే అటు బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ వాయుగుండం నిన్న ఒరిస్సాలోని పూరి వద్ద తీరం దాటినట్టు వాతావరణ శాఖ తెలిపింది. తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచినట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ వాయుగుండం అటు ఛత్తీస్గఢ్ సమీపంలో కొనసాగుతున్నట్టు, రాగల 12 గంటల్లో మరింత బలపడి అల్పపీడనంగా మారే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఆ వాయుగుండం ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ నిపుణులు తెలిపారు. ఇదిలా ఉంటే ఇటు రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ ముందస్తుగా సమాచారం తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో 10 రోజులు మట్టి పడుతున్న వర్షాలకు బ్రేక్ పడిందని ఇప్పుడే వాతావరణ నిపుణులు తెలిపారు. మరో వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి వర్షాలు లేవని, అటు బంగాళాఖాతంలో కూడా ఎలాంటి అల్పపీడనాలు, వాయుగుండాలు ఏర్పడే అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. మరో వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఇక తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇదిలా ఉంటే తీరం దాటిన వాయుగుండం ప్రభావంతో ఇటు ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మరో 24 గంటల పాటు అక్కడక్కడ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణలో కూడా ఉత్తర తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది.
ఇదిలా ఉంటే మరో వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ మళ్ళీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో రాత్రి వేళ 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో 21 డిగ్రీల సెల్సియస్గా నమోదైందని, తెలంగాణలో పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్గా నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమలో కూడా ఈ రోజు నుండి కాస్త వేడి వాతావరణం పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నిపుణులు తెలిపారు. మరో వారం రోజులు తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాబోయే వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలకి తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరో వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.